అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లో ఓ రియాక్టర్ పద్నాలుగు మందిని బలి తీసుకుంది. మరో యాభై మందికి పైగా గాయాల పాలయ్యారు. పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. బాధితులకు అనకాపల్లిలోని వివిధ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో భారీ ప్రమాదం జరిగింది. మధ్యాహ్నం భోజన విరామ సమయంలో రియాక్టర్ పేలి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పరిశ్రమ ఆవరణమంతా దట్టంగా పొగలు అలుముకున్నాయి. భారీ పేలుడు శబ్దాలకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. కార్మికులు హాహాకారాలు చేస్తూ పరిశ్రమ నుంచి బయటకు పరుగులు తీశారు. ప్రమాదంలో పద్నాలుగు మంది మృతి చెందారు. యాభై మందికి పైగా గాయపడగా పలువురి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులకు అనకాపల్లిలోని వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. పేలుడు ధాటికి కార్మికుల మృతదేహాలు ఛిద్రమయ్యాయి. రియాక్టర్ పేలిన సమయంలో పరిశ్రమలో వందల సంఖ్యలో కార్మికులు ఉన్నట్టు తెలుస్తోంది. భారీ పేలుడు ధాటికి వారంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మూడు అంతస్తులో పలువురు కార్మికులు చిక్కుకున్నారు. వారిని క్రేన్ సహాయంతో తోటి సిబ్బంది కిందకు దించారు. మొదటి అంతస్తు స్లాబ్ కుప్పకూలింది. స్లాబ్ కింద పలువురి మృతదేహాలు ఉన్నాయని తోటి కార్మికులు చెబుతున్నారు. ఘటనలో మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందంటున్నారు.
ఫార్మా పరిశ్రమల భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఈ పరిశ్రమలో అనేటువంటి ప్రమాదం చోటు చేసుకుంది. భారీ ఎత్తున జరిగినటువంటి ప్రమాదానికి ఉలిక్కిపాటుకు గురై కార్మికులు పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితి. చుట్టూ ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా భయాందోళనకు గురయ్యారు. తీవ్రమైన కాలుష్యం, భద్రతా ఆడిట్ నిర్వహించండి అని అనేక మార్లు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వరుస ప్రమాదాలకు నిలయంగా ఎస్సీజెడ్ అచ్యుతాపురంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి కేవలం భద్రతా ప్రమాణాలు పట్టించుకోవడం, inspector of factory pollution control board, fire డిపార్ట్మెంట్లు సక్రమంగా ఆడిట్ నిర్వహించకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. క్షణక్షణం భయాందోళనలో విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ పక్కనే ఉన్నటువంటి లాలంకోడూరు, ఎస్సీజెడ్ కాలనీ, ఈ గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా భయాందోళనతో విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అందుకని ఈ పరిశ్రమ మీద సమగ్రమైన విచారణ చేయండి, క్రిమినల్ చర్యలు తీసుకోండి. ఇంత భారీ ప్రమాదం, పన్నెండు ఫైర్ స్టేషన్ల నుండి ఫైర్ ఇంజిన్లు వచ్చినా మంటల అదుపు చేయలేనటువంటి పరిస్థితి. వివిధ హాస్పిటల్ నుండి పదిహేను ఆసుపత్రుల వరకు అంబులెన్సులు వచ్చాయి, అయినా అదుపు చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పటికే ప్రమాదం జరిగినటువంటి ఘటనలో చనిపోయినటువంటి కార్మికులు పేగులు ఎలాడుతున్నాయి చెట్లకే. అత్యంత బాధాకరమైనటువంటి విషయం, హృదయ విదారకరమైనటువంటి సంఘటన, శవాలు ముక్క ముక్కలైనటువంటి పరిస్థితి.
ఎస్ఈజెడ్లో కంపెనీల్లో పిట్టల్లాగా కాలిపోతూ ఉన్నారు కార్మికులు. భద్రత అనేది లేకుండా జరుగుతుంది. మా తల్లిదండ్రులందరూ కూడా భూములు ఇచ్చారు. ఇరవై నాలుగు గ్రామాలు మొత్తం పక్కనే ఒక కిలోమీటర్ పక్కనే ఉంది. పక్కన లాలంకోడూరు ఉంది, పక్కన మాటూరు ఉంది, దుప్తూరు ఉంది. ఒక్కసారి పేలడంతో ప్రజలందరూ చాలా ఇబ్బందులు గురయ్యారు, భయాందోళనలు గురయ్యారు. ఇటువంటి యాజమాన్యాలపై కఠినంగా శిక్షించినట్లయితే మరోసారి ఇంకో యాజమాన్యం భయపడుతుంది.
ఎవరైతే కార్మికులకి భద్రత ఉంటుంది, ఆ ప్రాణాలకి రక్షణ ఉంటుంది. అదేవిధంగా నిర్వాసితులు భూములు ఇచ్చినందుకు మాకు ఇక్కడ ఎస్జెడ్ కాలనీ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు చనిపోయారు. ఈ వీళ్ళకి ఎన్ని కోట్లు వస్తే వీళ్ళు ఆ ప్రాణాలు తీసుకొస్తారు. అలాగని ఒకసారి ఆలోచించాలి. యాజమాన్య లాభాలే పరమానందంగా వ్యవహారం చేస్తానే కార్మికులు భద్రత పట్టించుకోలేని పరిస్థితి.
అసలు ఈ ఫార్మసీ కంపెనీలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? జనాలు చింపేద్దాం అనుకుంటున్నారా, లేదంటే జనాలు ప్రాణరక్షణ కాపాడదాం అనుకుంటున్నారా? నాకు అర్థం అవ్వట్లేదు. ఇదే కాదు, గతంలో కూడా చాలా కంపెనీలో జరిగాయి.
ఇది ఇప్పటికే దాదాపు ఈ ఎస్ఎస్జెడ్లో ఉన్నటువంటి కంపెనీలు దాదాపు నైంటీ నైన్ శాతం ప్రతి కంపెనీలో జరుగుతుంది. మరి కంపెనీ యాజమాన్యం కానీ నాకు సేఫ్టీ కానీ ఏ విధంగా అయితే మరి వీళ్ళు ముందు జాగ్రత్త తీసుకుంటారు అది మాకు అర్థం కావట్లేదు. మరి దీనివల్ల మా భూములు కోల్పోయినప్పుడు కూడా మా ప్రాణాలు కూడా ఈ మధ్యలో కోల్పోవడం జరుగుతుంది ఈ ఫార్మాసిటీ కంపెనీల వల్ల. కాబట్టి తక్షణం వీటిపై యాక్షన్ తీసుకొని వెంటనే ఇలాంటి కంపెనీలు కూడా పర్మిషన్ రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నామండి.
భారీగా చెలరేగిన మంటలను పన్నెండు అగ్నిమాపక యంత్రాలతో సిబ్బంది అదుపు చేశారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సైతం సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. కంపెనీ భవన శిథిలాల తొలగింపు ప్రక్రియ మొదలైంది. రియాక్టర్ పేలుడుతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. కార్మికుల కుటుంబాలు పరిశ్రమ వద్దకు చేరుకుని తమవారి ఆచూకీ కోసం ఎదురుచూస్తున్నారు. అచ్యుతాపురం సెజ్ ప్రమాదంపై AP ముఖ్యమంత్రి చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కలెక్టర్తో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తక్షణ సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు.